ఆంధ్ర తెలంగాణ విభజన జరిగిన తర్వాత హైదరాబాదులో అంతా అభివృద్ధి చెంది ఫ్యాక్టరీలు, అన్ని రకాల ఇండస్ట్రీ, అన్ని ఫిలిం ఇండస్ట్రీ, అనేక రకాల ఇండస్ట్రీస్ అన్నీ అక్కడే ఉండిపోయినాయి. మెడికల్ ఇండస్ట్రీ అన్నీ ఆంధ్రాలో తక్కువ ఇండస్ట్రీలు ఉండిన దానివల్ల ఇక్కడ ఉద్యోగాల అవకాశాలు చాలా తక్కువగా ఉన్నాయని అందరూ యువత బాధపడుతున్నారు. కానీ మన సినిమా యాక్టర్లు, సినిమా ఇండస్ట్రీ అక్కడ హైదరాబాద్లోనే ఉండిపోయింది పది సంవత్సరాల నుండి. సినిమా యాక్టర్లకి ఆ ఇండస్ట్రీకి ఎక్కువ ఆదాయం, అరవై పర్సెంట్ పైన ఆదాయం వచ్చేది ఆంధ్ర నుండేను, తెలంగాణ నుండి తక్కువ వస్తుంది. కానీ ఇండస్ట్రీ మాత్రం అక్కడే ఉంది. సినిమా హీరోలు పవన్ కళ్యాణ్ గారు, తర్వాత బాలకృష్ణ గారు, ఇలా కొంతమంది హీరోలు రాజకీయాల్లో ప్రవేశించి వాళ్ళు మనకు ఆంధ్రాలో ఇండస్ట్రీస్ లేవు, మనం పెట్టాలా, అభివృద్ధి చేయాలా అని చెప్పని బాగా మాట్లాడుతున్నారు. అదే ఫిల్మ్ ఇండస్ట్రీని కనీసం ఆంధ్రాకి షిఫ్ట్ చేయొచ్చు, కొంతన్నా మార్చొచ్చు. ఇంతకుముందు చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు కదా, ఆయన టైంలో అయినా కొంత మార్చి ఉండొచ్చు. ఇప్పుడు జగన్ గారి టైంలో ఎలాగూ సరిపడదు మార్చకపోయినప్పటికీ, కానీ ఇండస్ట్రీ ఇండస్ట్రీ డెవలప్ కావాలి డెవలప్ కావాలంటే కనీసం షూటింగ్లన్నా సరే ఫిఫ్టీ పర్సెంట్ షూటింగ్లు ఆంధ్రాలోనే చేస్తామని చెప్పని వాళ్ళు కానీ చెప్తే, హీరోలు చెప్తే ఏ డైరెక్టర్ అయినా ప్రొడ్యూసర్ అయినా ఎవరైనా కూడా ఆంధ్రాలో చేస్తారు కదా షూటింగ్లు. అలా ఆంధ్ర డెవలప్మెంట్ కోసం వాళ్ళు ఏం పాటుపడుతున్నారు? ఇక్కడ ఓట్లు కావాలా, ఇక్కడ డబ్బు కావాలా, అన్నీ ఆంధ్రాలో ఉండే యూతే వాళ్ళకి ఎక్కువ ఫ్యాన్స్ ఉంటారు, ఇక్కడే ఎక్కువ టికెట్లు కొని డబ్బు వాళ్ళకి వస్తుంది, కోట్లు కోట్ల రూపాయలు. అలాంటప్పుడు ఆంధ్రాలో ఇండస్ట్రీలు డెవలప్ కావాలా, ఇండస్ట్రీలు డెవలప్ కావాలని చెప్పని బాగా స్పీచ్లు ఇస్తున్నారు. కనీసం ఫిలిం ఇండస్ట్రీకి సంబంధించి షూటింగ్లు కూడా ఇక్కడ చేయడం లేదు కొద్దిగా కూడా, అన్నీ హైదరాబాద్లోనూ లేకుంటే వేరే దేశాల్లోనూ చేసుకుంటున్నారు. మరి ఇది ఏమిటి అంటే హీరోలందరూ వీళ్ళే కదా. బాలకృష్ణకు సంబంధించిన సామాజిక వర్గం సంబంధించిన హీరోలు, పవన్ కళ్యాణ్ గారి సామాజిక వర్గం బంధువులు హీరోలు వీళ్ళే కదా, అందరూ ఇండస్ట్రీ అంతా ఉండేది వాళ్ళే కదా. వాళ్ళిద్దరు అనుకుంటే ఆంధ్రాకి మొత్తం ఇండస్ట్రీని తీసుకురావచ్చు, లేకపోతే కనీసం ఎక్కువ షూటింగ్లు ఆంధ్రాలోనే చేస్తామని చెప్పి ఇక్కడ స్టూడియోలు కట్టుకుని ఎంతో డెవలప్ చేయొచ్చు. అందుకని అనేక రకాల ఇండస్ట్రీ, మెడికల్ ఇండస్ట్రీ, తర్వాత అనేక రకాల ఇండస్ట్రీస్ ఉన్నాయి కదా, వాటిని అన్నింటినీ అభివృద్ధి చేయాలని చెప్పి వీళ్ళు కోరుకోవడం, వీళ్ళు దాని గురించి మాట్లాడడం మంచి పద్ధతేను. కానీ ఫిల్మ్ ఇండస్ట్రీని కూడా తీసుకురావాలని చెప్పని ఒక్క హీరో అన్నా మాట్లాడారా? ఎవరన్నా మాట్లాడి మేము తీసుకొని వస్తాం, మేము కృషి చేస్తాం, ఫిల్మ్ ఇండస్ట్రీని ఇక్కడ తీసుకొని వస్తాం, ఇక్కడ అన్ని షూటింగ్లన్నీ అభివృద్ధి చేస్తాం అని చెప్పని మాట్లాడుంటే చాలా బాగుండును. ఇక్కడ యూత్కి ఎన్నో లక్షల మంది ఫిల్మ్ ఇండస్ట్రీ వల్ల లక్షల మందికి ఉద్యోగాల అవకాశాలు ఏర్పడతాయి. వాళ్ళు ఎన్నో లైట్ బాయ్ అని, తర్వాత అనేక రకాల దానిలో ఫీల్డ్లో ఎన్ని మేకప్ వాళ్ళు అట్ట అట్ట వేల మంది ఉద్యోగాలు చేస్తున్నారు కదా. అట్లాంటప్పుడు ఆ ఫిల్మ్ ఇండస్ట్రీ ఇక్కడికి వస్తే ఆంధ్రాలో యూత్కి చాలామందికి ఉద్యోగాలు వస్తాయి. షూటింగ్లు ఉంటే ఆ ప్లేస్లు ఉండే వాళ్ళకి బాడుగులు వస్తాయి, అక్కడ అనేక రకాల బిజినెస్ అభివృద్ధి చెందుతుంది కదా. అందుకని మన హీరోలు ఎంతసేపు ఊకదంపుడు ఉపన్యాసాలు చెప్పేది కాకుండా ఫిల్మ్ ఇండస్ట్రీని మేము తీసుకొని వస్తామనే ఉద్యమం ఇంతకుముందు ఎన్టీ రామారావు గారు, నాగేశ్వరరావు గారు వీళ్ళందరూ కలిసి మద్రాస్ నుండి, చెన్నై నుండి మన ఫిల్మ్ ఇండస్ట్రీ మొత్తాన్ని హైదరాబాద్కు తరలించాలని వాళ్ళు పట్టుదల పెట్టి కృష్ణ గారు, అనేక రకాల హీరోలు అందరూ కలిసి ఆ ఇండస్ట్రీని కష్టపడి హైదరాబాద్కు తరలించారు. ఇక్కడ బాగా సెటిల్ అయిపోయి బాగా డెవలప్ అయిపోయిన తర్వాత ఇప్పుడు మళ్ళీ ఆంధ్ర తెలంగాణ విడిపోయింది. విడిపోయినప్పుడు ఆంధ్ర నుండి అనేక రకాలు కోరుకుంటారు కదా, ఆంధ్ర వాళ్ళు sixty percent seventy percent Andhra నుండి ఆదాయం వస్తుంది, ఆంధ్ర నుండే ఫ్యాన్స్ ఉన్నారు, ఆంధ్ర నుండే డబ్బు వస్తుంది. అందువల్ల ఆంధ్ర వాళ్ళు ఏం కోరుకుంటారు, మన ఇండస్ట్రీ మన హీరోలు మన దగ్గర ఉంటే బాగుండని అనుకుంటారు కదా.
అట్లాంటప్పుడు ఎవరన్నా ఒక్క హీరో అయినా సరే నేను ఆంధ్రాలోనే ఉంటాను, నేను ఆంధ్రాలోనే ఇక్కడ షూటింగ్లు చేస్తాను, నేను అక్కడ తెలంగాణకు పోను అని చెప్పి ఒక హీరో అన్నా ఉన్నారా? అంతా అక్కడే ఉన్నారు కదా. అందువల్ల చెప్పేదానికే నీతులు కానీ పాటించేదానికి కాదు. ఆ ఇండస్ట్రీ రాలేదు, ఈ ఇండస్ట్రీ రాలేదు, వీళ్ళు జగన్ తీసుకురాలేదు, చంద్రబాబు నాయుడు గారు తీసుకురాలేదు, వాళ్ళు తీసుకురాలేదు, వీళ్ళు తీసుకురా అని చెప్పేదానికన్నా అసలు మనం ఏం చేస్తున్నాము, మనం హీరోలుగా ఆంధ్రప్రదేశ్కి మనం ఏం చేయగలుగుతాము, మనం కనీసం కొన్ని షూటింగ్లు అయినా సరే ఆంధ్రప్రదేశ్లో చేస్తే అక్కడ ఉండే వాళ్ళకు ఉపాధి కలుగుతుంది. ఈ ఇండస్ట్రీని మొత్తాన్ని తరలిస్తే ఆంధ్రాకి ఆంధ్ర బ్రహ్మాండంగా అభివృద్ధి చెందుతుంది. విశాఖపట్నం కానీ, లేకుంటే అమరావతి కానీ, విజయవాడ, గుంటూరు, తిరుపతి, నెల్లూరు, ఇలా అనేక రకాల వాళ్ళకి ఫిల్మ్ అంటే చాలా ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు. తూర్పుగోదావరి జిల్లాల్లో అనేక మంది ఆర్టిస్టులు, అక్కడ చిన్న చిన్న ఆర్టిస్టులు చాలామంది ఉన్నారు. అందువల్ల వీళ్ళందరూ ఆ ఇండస్ట్రీని, ఫిల్మ్ ఇండస్ట్రీని ఆంధ్రాకి తరలించి ఇక్కడ కానీ పెడితే దానివల్ల లక్షల మందికి ఉద్యోగాలు కలుగుతాయి. అంతే వేరే ఇండస్ట్రీ, మెడికల్ ఇండస్ట్రీ, తర్వాత చాలా రకాల ఇండస్ట్రీలు కూడా తరలించాలా. కొన్ని ఇండస్ట్రీలు పెడితే కదప్ప కొన్ని సంవత్సరాలు పడుతుంది మనం అభివృద్ధి చెందాలంటే. ఆంధ్రప్రదేశ్ తెలంగాణని యాభై సంవత్సరాలు అందరూ కలిసి అభివృద్ధి చేసిన దానివల్ల హైదరాబాద్ సెంట్రిక్గా ఆదాయం కూడా హైదరాబాద్లోనే ఎక్కువ ఆదాయం వస్తుంది తెలంగాణకి, మిగిలిన ప్రాంతాల్లో అంత ఆదాయం రాదు. మనకు కూడా ఏంటంటే విజయవాడ, విశాఖపట్నం, తిరుపతి, గుంటూరు అనేక దగ్గరలో బాగా అభివృద్ధి చెందితే మనకు కూడా బాగా ఆదాయం అభివృద్ధి చెంది మన ఆంధ్ర కూడా మంచి డెవలప్మెంట్, మనం ఎక్కడికి పోబడలేదు, అందరికి ఉద్యోగాలు ఇక్కడే వస్తాయి ఆంధ్రాలోనే అని చెప్పి యూత్ అందరూ సంతోషపడతారు. ఇలా చేయడం వల్ల హీరోలు మనకు కంకణం కట్టుకోవడం మంచిదంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంది? మన హీరోలు తలుచుకుంటే ఇండస్ట్రీ ఆంధ్రాకి వస్తుందా రాదా? తెలియదు.